అల్పజాతివాని కధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు చెప్పు తినడు కుక్క చెరుకు తీపెరుగునా విశ్వదాభిరామ వినురవేమ.
పలికెడిది భాగవతమాట పలికించెడివాడు రామభద్రుడంట నే పలికిన భావహారమగునంట పలికెద వేరొడు గదా నే పలుకగనేల.
ఎప్పటికైనది ప్రస్తుత మప్పటికి మాటలాడి అన్యుల మనములు నొప్పింపక నవ్వక చెప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతీ.
చట్టము మ్రొక్కిన వరమేని వేల్పు మోహరముద నెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువ వంగవలయు గదరా సుమతీ.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పటికి నెడతెగక పారు నీరున్ ద్విజుడున్ చొప్పడిన యోర నుండుము చొప్పడికొన్నట్టు యోర సొరకుము సుమతీ. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా! అవసరానికి ఎప్పుడూ అప్పిచ్చువాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది. చెడు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు. ఆవలన నివసించవద్దు.
బలవంతుడా నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల? బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదా సుమతీ.
వినదగునని ఎవ్వరు చెప్పిన వినంతనే వేగపడక వివరింపగను కన్నకలును నిజము తెలిసిన మనుజుడు పోవే నీతిపరుడ మైల సుమతీ.
ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లస్స దాచుదాక తేనెటీగ కూచి తెలువరు తీయగా విశ్వదాభిరామ వినురవేమ.
కుడుముండదె నూరేండ్లున్ బడియెడ పెర్మిర్ వమ.
శ్రీరాముని దయచేత నారుడుగా సర్పజాతకు నారుడుగా.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నీరున్ ద్విజుడున్ చొప్పడిన యోర నుండును చొప్పడి నీకు యోర సొరకుము సుమతీ.
ఆ కొన్నకూడే యమృతము ఆ కొందక నిచ్చువాడే దాత ధరిత్రిన్ చేకూర్చువాడే మనుజుడు తెక్కువ గలవాడే వంశతిలకుడు సుమతీ.
ఎరిగిన శివపూజ ఎన్నడు చెడిపోదు. మొదలు పట్టుబట్టి మొదలు విడిచి గోడతుది బెట్టగలుగును. విశ్వదాభిరామ వినురవేమ.
పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు. విశ్వదాభిరామ వినురవేమ.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా. విశ్వదాభిరామ వినురవేమ.
లావుగల వానికంటెను భవింపగ నీతిపరుడు బలవంతుడే. గ్రవవంత గంజబును మావాటి వేడెక్కినట్లు మహిలో సుమతి.
ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ నపకారికి నుపకారము నేర్పమెన్నక కాదు చేయువాడే నేర్పి సుమతి.